Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
దేశవ్యాప్తంగా ఆ, lok sabha ఎన్నికలు జరగబోతున్న వేళ ఆ, మోడీ మళ్ళీ మూడోసారిగా ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉందా? ప్రధానంగా మోడీ జాతక విశ్లేషణ ఏ రకంగా ఉండే అవకాశం ఉంది?
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. అయితే ఇప్పుడు దేశమంతా ఎలక్షన్ హవా నడుస్తుందండి. మన రాష్ట్రంలో కావచ్చు, అదేవిధంగా దేశవ్యాప్తంగా అనేక చోట్ల ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అయితే దేశమంతా మళ్ళీ మోడీ మూడోసారి ప్రధానమంత్రి కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే మోడీ ఒక పేదరికంలో పుట్టినప్పటికీ, నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికీ అంచెలంచెలుగా ఎదిగి ప్రధాని స్థాయి రావడానికి ఏ నంబర్లు సహకరించాయి? రాహుల్ గాంధీ సంపన్న కుటుంబంలో పుట్టినప్పటికీ కూడాను ఇప్పటి వరకు కూడా ప్రధాని స్థాయికి రాకపోవడానికి కారణాలు ఏవి, ఏ నంబర్స్ ఆయనను వ్యతిరేకిస్తున్నాయి అనేది ఒక Numerology జాతక చక్రం ద్వారా మనము హరస్కోప్ ద్వారా అనాలిసిస్ చేయొచ్చండి. ఎందుకు మోడీ ఆ స్థాయిలోకి వచ్చాడు అనేది చూద్దాం. ముఖ్యంగా ముఖ్యంగా మీరు చూడండి, మోడీ గారి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి సెవెంటీన్ నైన్ నైన్టీన్ ఫిఫ్టీ. ఆయన బర్త్ నెంబర్ వచ్చేసి ఎయిట్ అవుతుందండి. One plus seven eight. Destiny number అంటే seventeen plus nine plus nineteen fifty అంటే యాడ్ చేస్తే ఫైవ్ వస్తుంది. అంటే eight and five very best combination. ఒకసారి మనం డేట్ ఆఫ్ బర్త్ని చార్ట్లో కనుక వేసుకొని చూస్తే అసలు ఏ నంబర్లు ఈయన ప్రధాని కావడానికి సహకరించాయో చూద్దాం. నేను మీకు గత వీడియోలో కూడా చెప్పినప్పుడు చెప్పానండి, ఏ వ్యక్తి అయినా సెలబ్రిటీ కావాలి అన్నా, ఏ వ్యక్తి అయినా హయ్యెస్ట్ పొజిషన్ని అందుకోవాలన్నా, ఏ వ్యక్తి అయినా విఐపి హోదాను అందుకోవాలంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో వన్ ఫైవ్ నైన్ అనే will power line ఉండాలి. One five nine very very important అండి. ఇటువంటి వ్యక్తులు నిరుపేద కుటుంబంలో పుట్టినా కూడాను అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. కారణం ఏమిటంటే ఈ వన్ ఫైవ్ నైన్ అనే line very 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 powerful line. ఈ వన్ మీరు చూడండి, డబల్ వన్ రావడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి వ్యక్తిలో లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి వ్యక్తులు ఎవరినైనా శాసించగలరు. అందుకోసమే మీరు చూడండి, ప్రపంచ దేశాల అధిపతులు కూడా మోడీని విశ్వగురు అని అంటున్నారు. రీజన్ ఏమిటి అంటే, ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్లో డబల్ వన్ కానీ త్రిబుల్ వన్ అలా ఉంటుందో ఇటువంటి వ్యక్తులకి స్కిల్స్ చాలా ఎక్కువగా ఉంటుంది, టాకెటివ్ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఫైవ్ నెంబర్ is communication అండి.
భారతదేశంతో పాటు వివిధ దేశాల అధిపతులతో కూడా మోడీ చాలా బాగా ఈజీగా కమ్యూనికేట్ చేయగలరు. కాబట్టి five number communication three sixty degrees యాంగిల్లో ఒక వ్యక్తిని ప్రపంచ నలుమూలలు ఎక్కడైనా మూవ్ అయ్యే కెపాసిటీ ఇచ్చే నంబర్ ఈ ఫైవ్ నంబర్. కాబట్టి వెరీ వెరీ ఎక్సలెంట్ అండి. అదేవిధంగా నైన్ నంబర్, నైన్ అనేది ధైర్యం ఇస్తుంది. కాబట్టి ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఈ one five nine or nine five one will power line, ఈ లైన్ మూడు కంటిన్యూగా ఉంటాయో ఇటువంటి వ్యక్తులు జీవితంలో నిరుపేద కుటుంబంలో పుట్టినా కూడా అంచెలంచెలుగా ఎదుగుతారు. ప్రధాని మోడీ సడన్గా పీఎం కాలేదండి. పేదరికంలో పుట్టి ఆర్ఎస్ఎస్లో తన జీవితాన్ని ప్రారంభించి ముఖ్యమంత్రి స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగాడు, కానీ ఒకేసారి రాలేదు. అయితే politics లోకి ఆయన రావడానికి సహకరించే నంబర్ ఏంటి? ఈ ఎయిట్ నంబర్ అండి. Very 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 important. గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ఏ వ్యక్తి అయినా పొలిటికల్లో సక్సెస్ కావాలి అంటే డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఎయిట్ నంబర్ ఉంటే, ఇక్కడ వచ్చింది చూడండి one plus seven eight. Eight అంటే నీతి, న్యాయం, న్యాయ నిర్ణేత, పొలిటికల్స్. ఇటువంటి వ్యక్తులు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటారు. అయితే ఈ ఎయిట్ ఏంటంటే హార్డ్ వర్క్తో పైకి వస్తారండి. ఎంత ఈజీగా పైకి రారు, చాలా కష్టపడాలి కష్టపడాలి కష్టపడాలి. ఆఫ్టర్ ఫార్టీ వన్ ఇయర్స్ తర్వాత లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులు కూడా జీవితంలో చాలా కష్టపడి ఉంటారు. అంత ఈజీగా మాత్రం వీళ్ళు పైకి రాలేదు, చాలా హార్డ్ వర్క్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ సెవెన్ నంబర్ అనేది డివోషనల్ ఇస్తుందండి. సెవెన్ is Ketu వైరాగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి very very excellent. Personal year పరంగా చూసుకున్నా కూడా టూ థౌజండ్ మీరు చూడండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది two plus zero plus two four eight వస్తుంది. మోడీ బర్త్ నంబర్ కూడా ఎయిటే. ఎయిట్కి ఎయిట్ నంబర్ అనేది చాలా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసమే ఆయన ఎయిట్ నంబర్ అనేది పొలిటికల్ని శాసిస్తుంది. మీరు గతంలో చరిత్రను గమనించినా కూడా ఎక్కువ మంది రాజకీయాల్లో రాణించిన వాళ్ళంతా ఎయిట్ నంబర్ వాళ్ళే. కాబట్టి మోడీ ప్రధాని కావడానికి మెయిన్ ఉద్దేశం, రాబోయే ఎలక్షన్లో కూడా నెగ్గడానికి మెయిన్ కారణం ఏమిటంటే ఈ వన్ ఫైవ్ నైన్ లైన్లో ఉండడమే. ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది ఆయనకి. అందుకోసమే ఆయన హయాంలోనే మీరు చూడండి చాలా వరకు గుజరాత్లో బ్రిడ్జ్ కానివ్వండి, అదేవిధంగా ఈ రామ మందిర నిర్మాణం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేపట్టారు. చాలా పవర్ఫుల్ అండి ఇప్పుడు నడుస్తున్న పీరియడ్. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మూడోసారి కూడా ఆయన ఎలక్షన్స్ అనుకూలంగా మారే అవకాశం ఉంది.
అదేవిధంగా మనం Rahul Gandhi date of birth కూడా చూస్తే ఎలా ఉంటుంది, ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఉండే నంబర్స్ ఏంటి మనం చూద్దాం ఒకసారి. ఎందుకు రాహుల్ గాంధీ గారు సంపన్న కుటుంబంలో పుట్టినా కూడా రాజకీయంలో ఎందుకు ఒడిదుడుకులు ఉన్నాయి, ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు, ఆయన ఒక ప్రధాని కావడానికి అవకాశాలు తన చుట్టూనే ఉన్నా మరి ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు మనం ఒకసారి చూద్దామండి. అండ్ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మనకు నైన్టీన్త్ జూన్ నైన్టీన్ సెవెంటీ అండి. వెరీ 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 సక్సెస్ఫుల్ అండి. నైన్టీన్ నంబర్ చాలా చాలా సక్సెస్ఫుల్ నంబర్. ఒకసారి మనం చార్ట్లో కనుక వేసుకొని చూస్తే ఇక్కడ వన్ నంబర్ ఉంటుంది, ఇక్కడ నైన్ నంబర్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి సిక్స్ నంబర్ ఉంటుంది. అదేవిధంగా one number, nine, seven number అండి. అయితే ఈయన మీరు చూడండి, ఈయన బర్త్ నంబర్ వచ్చేసి పంతొమ్మిది, వెరీ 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 పవర్ఫుల్. పంతొమ్మిదవ నంబర్ వాళ్ళు పొలిటికల్లోకి వస్తారండి. Leaders, one plus nine one ఏ వస్తుంది కాబట్టి లీడర్స్గా ఉంటారు. సిక్స్ నెంబర్ ఉండి, సిక్స్ నెంబర్ అంటే లగ్జరీస్ని అనుభవిస్తారు, మంచి సంపన్న కుటుంబంలో పుట్టాడు. కానీ మీరు చూడండి, డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ చేసినప్పుడు మనం డేట్ ఆఫ్ బర్త్లో మీరు ఎక్కడా కూడా ఏ లైన్లు కంప్లీట్గా రాలేదు, ఏ మూడు గీతలు కంప్లీట్గా లేవు చూసుకోండి. ఇది మైనస్ పాయింట్ అండి. ఎప్పుడైతే డేట్ ఆఫ్ బర్త్లో ఇక్కడ ఐదో నంబర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, స్ట్రగుల్ స్ట్రగుల్ స్ట్రగుల్. ఎప్పుడైతే డేట్ ఆఫ్ బర్త్లో ఐదో నంబర్ మిస్ అవుతుందో కంపల్సరీ స్ట్రగ్లింగ్ స్ట్రగ్లింగ్ స్ట్రగ్లింగ్గా ఉంటుంది ఇటువంటి వ్యక్తి లైఫ్. కాబట్టి ఎందుకు ప్రధాని కాలేకపోతున్నాడు? డేట్ ఆఫ్ బర్త్లో birth number very very good, destiny number six very very good. కానీ ఇక్కడ లోషు గ్రిడ్లో జాతక చక్రంలో ఏ నంబర్స్ కూడా సరిగా లేవు, అంటే క్లియర్గా లేవు. మోడీ గారికి వన్ ఫైవ్ నైన్ కంటిన్యూగా ఉన్నాయి, కానీ ఈయనకు లేవు నంబర్స్. కాబట్టి ఇటువంటి నంబర్స్ లేకపోవడం వల్లనే ప్రధాని అయ్యే అవకాశాలు ఆయనను కాకుండా లాక్కుంటూ ఉన్నాయండి. ఎప్పుడైతే ఈ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా గనక సరైన రెమెడీస్ కానీ నేమ్ కరెక్షన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇది ఆయన ప్రధాని కాకపోవడానికి అనేక కారణాలు.
ఓకే.
Thank you అండి.